లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర modi రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు telanganaకు రానున్నారు. ఒకసారి ఆ వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. నేడు telanganaకు modi, మల్కాజ్గిరిలో బీజేపీ రోడ్ షో, రాత్రి రాజభవన్లో బస. రేపు నాగర్ కర్నూలు, పద్దెనిమిదిన జగిత్యాల జిల్లాలో పీఎం పర్యటన. పార్టీ బహిరంగ సభల్లో పాల్గొననున్న ప్రధాని. ప్రధాని నరేంద్ర modi నేడు రాష్ట్రంలో పర్యటించనున్నాడు. సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి నేరుగా మల్కాజ్గిరికి వెళ్లనున్నారు. అక్కడ ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు నిర్వహించనున్న బీజేపీ రోడ్ షోలో modi పాల్గొనున్నారు. రాత్రి రాజ్భవన్లో బస చేసి శనివారం ఉదయం నాగర్ కర్నూలులో తలపెట్టిన పార్టీ బహిరంగ సభలో ప్రధాని పాల్గొంటారు. అక్కడి నుంచి గుల్బర్గాకు వెళ్లి తిరిగి పద్దెనిమిదిన స్టేట్ కు రానున్నారు. అదే రోజు జగిత్యాల జిల్లాలో జరిగే బహిరంగ సభకు modi అటెండ్ అవుతారు. అయితే రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈ రోజు telanganaకు రానున్నారు modi. ఈ రోజు మల్కాజ్గిరిలో జరిగే రోడ్ షోలో పాల్గొననున్నారు.